నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పల్స్ హార్ట్ హాస్పిటల్ నుంచి ప్రముఖ cardiologist Movva Srinivasarao గారు. వారితో మాట్లాడి ఒక మంచి టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. టాపిక్ ఏంటంటే, ప్రస్తుతం chicken తింటే ప్రాణానికి ప్రమాదం, చాలా రకాల జబ్బులకి కారణం chicken అని వింటున్నాం. అది ఎంతవరకు వాస్తవం అనేది సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ప్రజెంట్ డేస్లో చూస్తున్నాం chicken అనేది ప్రాణాంతకమైంది, chicken తినొద్దు, chicken తింటే చాలా రకాల జబ్బులకి కారణం అవుతోంది అని చెప్పి, అది నిజమే అంటారా సార్?
దీనిలో చాలా వేరియబుల్స్ ఉంటాయండి. మనం కొన్నటువంటి chicken ఎక్కడి నుంచి తీసుకున్నారు, రెండవది దాన్ని వండి ఎంతసేపు అయింది, సో అంటే దాన్ని వండిన విధానం ఏమిటి, వండిన తర్వాత ఎప్పుడు తింటున్నాం, ఇట్లాంటివన్నీ. ఇన్ఫ్యాక్ట్ మీరు స్విగ్గీ వాళ్ళ డేటా చూసినట్లయితే స్విగ్గీ వాళ్ళు ఏం చెప్పారంటే, స్విగ్గీలో అన్ని అతి అధికంగా అందరికంటే ఎక్కువగా ఆర్డర్ చేసినటువంటి డిష్ ఏమన్నా chicken బిర్యానీ. సో మనం స్విగ్గీలో ఆర్డర్ చేస్తాం. సో వాడు ఆఫ్కోర్స్ మనం మాతో హోటల్ చెప్తాం, బేసిక్లీ వాళ్ళు ఎప్పుడు వండారో మనకు తెలియదు.
తెలీదు సార్.
సో వాడు వండి దీన్ని రీహీట్ చేసి ఇస్తున్నాడో కూడా మనకు తెలియదు. పోనీ మనం లంచ్ తింటున్నాం, డిన్నర్కి అయితే పొద్దున్న వండిన పెట్టచ్చు, బట్ ఆ వాళ్ళు పెట్టింది కూడా వాళ్ళు వండాడో నిన్న వండాడో కూడా మనకు తెలియదు. సో దీనిలో చాలా వేరియబుల్స్ ఉన్నాయి మనకి.
ఓకే.
సో ఒకటి ఫస్ట్ ఆ chicken వాడు ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడు, వాడు తెచ్చుకున్నటువంటి చికెన్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వాళ్ళ chicken వాటి ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, యాంటీబయాటిక్స్ ఉన్నాయా. యూజువలీ కోళ్ళ ఫారంలో నేను వాళ్ళతో మాట్లాడానండి బేసిక్లీ, మీరు ఏమి మందులు ఇస్తారు అని చెప్పేసి. మనం గూగుల్ చూసినట్లయితే వాళ్ళకి హార్మోన్లు ఇస్తారు అని ఉంటుంది, యాంటీబయాటిక్స్ ఇస్తారు అని ఉంటుంది.
అవును సార్.
ఇప్పుడు chicken ఇంతమంది తింటున్నారు కదా, అందరూ నాటుకోళ్ళు తినాలంటే దొరకవు కదా.
దొరకవు.
సో ఇప్పుడు ఎలాగైతే ఇప్పుడు మనకి వరి పండడానికి అలాగే chicken ఫార్మ్స్ వచ్చేసాయి బేసికలీ. వాళ్ళు chicken గ్రో చేస్తారు, అంత గ్రో చేయకపోతే వాళ్ళకి అంత నెంబర్లకు మీట్ కాలేరు వాళ్ళు బేసికలీ.
అవును,
సో chicken గ్రో చేస్తున్నప్పుడు దానికి జబ్బులు రాకుండా ఉండడానికి మరి యాంటీబయాటిక్స్ ఇవ్వాలి కదా.
ఇవ్వాల్సింది.
ఇండియాలో వరకు చూసుకుంటే యాంటీబయాటిక్స్ అనేవి ఇస్తున్నారు, హార్మోన్స్ ఇవ్వట్లేదు, అది కాస్ట్లీ కాబట్టి. సో హార్మోన్స్ కూడా చాలా పాత తరం యాంటీబయాటిక్ అనేటువంటి నైట్రోఫెరెంట్ అనేది కామన్గా ఇస్తారు ఇండియాలో, మిగతా యాంటీబయాటిక్స్ అంత ఇవ్వరు.
ఓకే. ఓకే.
సో యాంటీబయాటిక్స్ అనేవి ఇస్తారు, హార్మోన్ ఇండియాలో ఇవ్వట్లేదు బేసికలీ. సో యాంటీబయాటిక్స్ ఇవ్వడం ద్వారా జబ్బు పడకుండా ఉంటుంది. మరి వాడి వ్యాపారం వాడు చూసుకోవాలి కదా. ఇవన్నీ ఏదో ఇన్ఫెక్షన్ వచ్చి చచ్చిపోతే వాడు మరి సో యాంటీబయాటిక్స్ అనేవి ఇస్తాడు.
లాస్ అంత నష్టం వస్తుంది.
సో మనం తీసుకునే చికెన్లో, మనం ప్రొక్యూర్ చేసే చికెన్లో యాంటీబయాటిక్స్ అనేవి ఉండవచ్చు ఫస్ట్. దాని తర్వాత వండిన విధానం ఎట్లా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు కమర్షియల్ వాటిల్లో ఆయిల్ని విపరీతంగా వాడు రీయూజ్ చేసినటువంటి ఆయిల్ ఉంటుంది. సో ఆయిల్ బాయిల్ చేసినప్పుడు ఆ ఆయిల్ ప్రొడక్షన్ దీంట్లో పోతాయి బేసికలీ.
అవును సార్.
ఎప్పుడైతే ఆయిల్తో కాకుండా ఫ్రైస్ ఎప్పుడైతే చేస్తారో, ఫ్రై మీద ఒక నల్ల సూట్ అంటారు, బూడిదలాగా ఉంటుంది, దాంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
తర్వాత వీడు వండిన తర్వాత ఎప్పుడు మనకు సర్వ్ చేస్తున్నాడు, కామన్గా అన్నిటికంటే తీవ్రమైన ప్రాబ్లం ఏంటంటే వండిన తర్వాత ఎప్పుడు సర్వ్ చేస్తున్నాడు అనేది మెయిన్ ప్రాబ్లం అండి. మీరు జస్ట్ గూగుల్లోనే చూడండి, యూట్యూబ్లో చూడండి, హైదరాబాద్లో పలానా రెస్టారెంట్లో chicken పట్టుకున్నారు, అది తర్వాత అదేంటి పాచిపోయినటువంటి వారం రోజులు chicken వాళ్ళు ఐస్ బాక్స్లో పెట్టి ఇప్పుడు తీసిస్తున్నారు.
అవును.
నెల్లూరులో ఒకటి, నెల్లూరులో అయితే ఒక షాపే అద్దెకు తీసుకుని దాంట్లో chicken స్టోర్ చేసేట వాడు నెలల తరబడి కంపు కొడుతుంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కంప్లైంట్ చేశారు. తీరా చూస్తే ఇదంతా స్టోర్డ్ మీట్ అది బేసికలీ.
ఓకే.
సో వీళ్ళు మధ్యస్థులు ఎవరైతే ఈ వీళ్ళ హోటల్ సప్లై చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫ్రెష్ chicken ఇవ్వరు. సో అది ఎప్పుడు ఐస్ బాక్సుల్లో పెట్టేసి ఎప్పుడో ఇస్తాడు.
అవును సార్.
ఈలోపుగా దాని మీద రకరకాలటువంటి ఇవన్నీ చేస్తాయి. సో అది మళ్ళీ వీడు వండుతాడు, వండి 2-3 రోజులు మళ్ళీ హోటల్లో స్టోర్ చేసి తర్వాత మనకి ఇస్తాడు.
స్టోర్ చేసి.
సో చికెన్లో యాంటీబయాటిక్స్ కంటే కూడా ఒకవేళ చికెన్లో యాంటీబయాటిక్స్ ఉన్నా మీరు 30-35 మినిట్స్ కనుక చికెన్ని బాయిల్ చేసినట్లయితే, ఫ్రై చేసినట్లయితే యాంటీబయాటిక్స్ డిస్ట్రాయ్ అయిపోతాయి.
ఓకే.
నియోమైసిన్ అనేటటువంటి యాంటీబయాటిక్ మాత్రమే అది 90 నిమిషాల దాకా ఉంటుంది. కానీ నియోమైసిన్ ఇండియాలో వాడట్లా, చీప్ నైట్రోఫెరంటైన్ మాత్రం వాడతారు.
ఓకే.
అది కనీసం అరగంట మీరు కనుక బాయిల్ చేసినా ఫ్రై చేసినా that's gone, అయిపోయింది.
అవును.
సో అక్కడి నుంచి చేసే దాంట్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మనకి.
ఓకే.
సో ఈ అంటే ఈ హోటళ్ళలో కానివ్వండి వీటిల్లో ప్రొలాంగ్డ్ స్టోరేజ్ వల్ల దాని మీద మళ్ళీ రకరకాల ఈ క్రిములు వస్తాయి, బ్యాసిలస్ సిరియస్ అని, వీటి వల్ల మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే. అంటే మనం ఫ్రెష్గా అంటే మార్కెట్ నుంచి తెచ్చుకొని ఇంట్లో కుక్ చేసుకొని తినడం వల్ల అయితే ప్రాబ్లం ఏం లేదా సార్?
ప్రాబ్లం లేదు, ఫ్రెష్ అని మీకు ఎట్లా తెలుసు అంటున్నాను నేను.
అంటే మన కళ్ళ ముందే లైవ్లో కట్ చేసి అట్లా ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా సార్.
అట్లా అయితే సేఫే, అట్లాగైతే పర్వాలేదు. బట్ ఎప్పుడైతే ఆల్రెడీ మనం ఫ్రెష్ కాకుండా మీట్ మనం తీసుకుంటూ ఉంటామో, సో మీరు చెప్పిన విధంగా చేసుకుంటే సేఫర్.
ఓకే. డైరెక్ట్ తెచ్చుకుని.
కానీ ఆన్లైన్ పద్ధతుల్లో కనుక ఎప్పుడైతే ఫుడ్ ఆర్డర్ చేస్తున్నారో, ఎస్పెషల్లీ మీట్ ఆర్డర్ చేస్తున్నారో, దానివల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎందుకు మీరు రెస్టారెంట్ నుంచి ఆర్డర్ చేస్తున్నారు తప్ప ఆ రెస్టారెంట్ వాడు ఎప్పుడు వండాడు ఏమిటి ఇదంతా మన చేతుల్లో లేదు. సో మీరు చెప్పినట్టు ఫ్రెష్ కనుక మీరు తినగలిగితే that is more healthier.
Okay. అయితే సార్, మనం ఇంట్లో కుక్ చేసుకున్నా కూడా అంటే ఈ రోజు వండింది స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో రేపు ఎల్లుండి తినే వాళ్ళు కూడా ఉంటారు. అట్లా తినడం కరెక్టే అంటారా? ఎంత ఫ్రెష్గా మనం తెచ్చుకున్నా 1-2 డేస్ స్టోర్ చేయడం కరెక్టే అంటారా?
అంటే స్టోర్ చేసే పద్ధతి బట్టి కూడా ఉంటుందండి, వాళ్ళు ఎలా స్టోర్ చేస్తున్నారు అనేది. కానీ యాజ్ అ రూల్ జనరల్గా chicken 48 అవర్స్ దాకా ఉండొచ్చు.
ఓకే.
48 అవర్స్ తర్వాత కనుక chicken తిన్నట్లయితే కనుక అంటే దాన్ని మన కంట్రోల్లో ఉండదు. దాని మీద ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కూడా దాని మీద ఏం క్రిములు వస్తాయి ఏమిటి అనేది మన చేతుల్లో ఉండదు. బేసికలీ మ్యాక్సిమం 48 అవర్స్ దాకా అనేది ఓకే.
ఉండదు.
దాంతో అంతకంటే ఎక్కువ అంత ఉండటం అంత డేంజరస్, అంత పారేయడం బెటర్.
ఓకే. రీసెంట్గా ఒక వీడియో కూడా చూశాను సార్. అది వాస్తవమా ఏంటనేది తెలియదు కానీ ఫ్యామిలీ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టిన chicken వేడి చేసుకొని తినటం వల్ల ముగ్గురు అంటే నలుగురు మెంబర్స్లో పాప చనిపోయింది, మిగతా ముగ్గురు అస్వస్థతకు గురయ్యారు అని చెప్పి. అది అంటే ఎక్కువ టైమ్స్ స్టోర్ చేసి పెట్టడం వల్లే అంటారా సార్?
దీన్ని ఫుడ్ పాయిజనింగ్ అంటారండి. ఫుడ్ పాయిజనింగ్ బ్యాసిలస్ సీరియస్ అని ఫుడ్ పాయిజనింగ్లో చాలా కామన్గా వస్తూ ఉంటుంది. బేసిక్లీ నేను చెప్పినట్టుగా వీళ్ళే 3 రోజులు స్టోర్ చేశారు, అంతకుముందు ఇంకెన్ని రోజులు స్టోర్ చేశాడు వీళ్ళకి అమ్మినవాడు.
అవునవును.
సో ఇదంతా చూసుకున్నప్పుడు ఇది అంటే ఫుడ్ని ఎస్పెషల్లీ మీట్ని ఎక్కువ స్టోర్ చేసి తినడం అనేది మనం చెప్పినట్టుగా అది ఫ్రెష్ కాదో మనకు తెలియదు. దాన్ని తెచ్చుకుని మనము ఇంకా 2-3 రోజులు పెట్టినట్లయితే కనుక అది మన చేతుల్లో ఉండదు.
తెలీదు.
మనం జబ్బుకి ఇన్ఫ్యాక్ట్ మీరు హోటల్లో సాయంత్రం పూట వెళ్ళి మీరు మీట్ తిన్నట్లయితే నెక్స్ట్ రోజు కడుపు గడబిడ విరోచనాలు రావడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది బేసికలీ.
అవును సార్.
సో మీట్ తినేవాళ్ళు సాయంత్రం పూటలు తినకపోవడం మంచిది. ఎందుకు వాడు పొద్దున ఉండాడు అంతకుముందు ఉండాడు మనకు తెలియదు కదా.
తెలీదు.
అట్లీస్ట్ వాళ్ళు ఉండి ఉంటే పొద్దున్న తినట్లయితే కనుక మీరు కాస్త సేఫ్గా ఉంటారు.
అయితే సార్ కొంతమంది నాన్ వెజ్ తినకుండా అసలు ఉండలేరు, డైలీ chicken తినే వాళ్ళు ఉంటారు. అలా అంటే డైలీ తీసుకోవచ్చా సార్?
మీరు డైలీ మేము మీట్ తినొచ్చా డైలీ chicken తినొచ్చా అనేది మనం డిఫరెంట్గా చూడాలి. వైట్ మీట్ అంటే చికెన్, గుడ్లు, చేప, ఈ మూడు వైట్ మీట్ అంటారు.
ఓకే.
మటన్ రెడ్ మీట్ అంటారు. మటన్, పోర్క్, బీఫ్ ఇది red meat.
Okay.
White meat is safe and healthy.
Okay.
మా చాలా వరకు వెజిటేరియన్ ఫుడ్స్ కంటే కూడా వైట్ మీట్ అనేది హెల్తీ. ఇన్ఫ్యాక్ట్ నాకు ఆ మధ్యన ఎవరో యూట్యూబ్ ఛానల్ చూసే అతను నాకు మెసేజ్ పెట్టాడు, సార్ ఇంటర్నెట్ మొత్తం మీద మీట్ chicken తినొచ్చు అని చెప్పే డాక్టర్ మీరు ఒక్కలేనండి అని పెట్టాడు నాకు.
<laughs> నిజమే sir.
So white meat healthy ఎందువల్ల 2 పాయింట్స్ చెప్తా. ఫస్ట్ ఏ డైట్ ప్రోగ్రామ్ తీసుకున్నా వాళ్ళు చెప్పేది ఫస్ట్ ఒకటే, అన్నం తగ్గించండి అని. దీంట్లో ఎవరికి కాంట్రవర్సీ లేదు.
ఓకే.
సో రైస్ ఆపేసేయండి, రైస్ ఆపేసి ఏం తినాలని దాంట్లో కాంట్రవర్సీ. ఒక ఆయన మిల్లెట్స్ అంటాడు, ఇంకొక ఆయన ఆయిల్ అంటారు, ఇలా రకరకాల ఆప్షన్స్ ఇచ్చారు. బట్ రైస్ ఆపడంలో ఎవరికి కూడా దానిలో కన్ఫ్యూజన్స్ లేవు బేసికలీ. సో రైస్ ఆపేస్తే నెక్స్ట్ ఏం తినాలి? ఈజీ ఏంటంటే ప్రోటీన్ తినడం. Protein sources vegetarian, non vegetarian ఉన్నాయి. ఈ vegetarian, non vegetarian protein sources తీసుకుంటే ప్రోటీన్ క్వాలిటీ నాన్ వెజిటేరియన్ ఫుడ్లో ఎక్కువ ఉంటుంది, వైట్ మీట్లో ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఎందుకు? అది మజిల్లో అది అలా యూజువల్లీ అది క్వాలిటీ ఎక్కువ ఉన్నటువంటి ఇది ఉంటుంది. వెజిటేరియన్ అంటే శనగలు, పెసలు, మీల్ మేకర్ ఇట్లాంటివి చూస్తున్నారు అనుకోండి, దానిలో కార్బ్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి.
ఓకే.
కాకపోతే మనం తింటే ఒకటి తింటే రెండోది కూడా వెళ్తుంది. నాన్ వెజిటేరియన్తో ఆ ప్రాబ్లం లేదు, క్వాలిటీ ఆఫ్ ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది.
డైరెక్ట్ మనకు ఏం కావాలి?
మీరు తక్కువ అమౌంట్ తిన్నా ప్రోటీన్ ఎక్కువ వస్తుంది శరీరంలో.
ఓకే.
సో ఫస్ట్ చూసుకుంటే protein source is good in non vegetarian food white మీట్లో. Red meat చూసుకుంటే ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో వైట్ మీట్ తినడం ద్వారా మనకి హై క్వాలిటీ ప్రోటీన్ వస్తుంది. ఫిష్ తినడం ద్వారా ఇన్ఫ్యాక్ట్ మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. సో ఫిష్ తినలేని వాళ్ళు ఫిష్ ఆయిల్ క్యాప్సూల్స్ తీసుకోవచ్చు, కాడ్ లివర్ ఆయిల్ అని, ఒమేగా 3 అని రకరకాలు ఉంటాయి బేసిక్లీ. సో వైట్ meat తినడం ద్వారా, చికెన్, ఎగ్స్, ఫిష్ తినడం ద్వారా హై క్వాలిటీ ప్రోటీన్ వస్తుంది, మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే ఏం కావాలి మనకి? క్యాలరీస్ తక్కువ కావాలి, ప్రోటీన్ ఎక్కువ కావాలి, if possible మనకి మంచి కొలెస్ట్రాల్ పెరగాలి. సో ఇది వైట్ మీట్ ద్వారా సాధ్యమవుతుంది. ఇకపోతే మీరు chicken గురించి అన్నారు కాబట్టి కమ్స్ ఇంటర్ వైట్ మీట్ రోజు తిన్నా కూడా మనకి హాని జరగదు.
ఓకే.
కానీ chicken అంటే చికెనే తినాలి, చికెన్ బిర్యానీ కాదు. ఎప్పుడైతే ప్రోటీన్ని మళ్ళీ మీరు రైస్తో కంబైన్ చేశారో మీరు ఇంటెండెడ్ బెనిఫిట్ పోయింది. రైస్ ఆపేసి చికెన్ తినమన్నా కానీ రైస్ చికెన్ కలిపి తినమని చెప్పట్లేదుగా. సో మీరు నాన్ వెజిటేరియన్ అంటే నాన్ వెజిటేరియన్ మాత్రమే తినాలి.
ఓకే.
దాన్ని మళ్ళీ రైస్తో, బిర్యానీలతో, చపాతీలతో ఇట్లా కంబైన్ చేస్తే ఆ ఇంటెండెడ్ బెనిఫిట్ మీకు అంత ఉండదు.
కాంబినేషన్స్. అయితే సార్ ఇందాక మీరు అన్నారు మన దగ్గర అయితే హార్మోన్ ఇంజెక్షన్స్ ఏమి ఇవ్వట్లేదు అని. కానీ జనరల్గా ప్రతి ఇంట్లో చూసుకుంటే పిల్లలు ఎక్కువగా చికెన్ ఇష్టపడుతుంటారు. పెద్దవాళ్ళు అంటుంటారు చికెన్ ఎక్కువగా తినొద్దు, చికెన్ తినడం వల్లే అంటే పిల్లలు ఏజ్కి మించి పెరిగిపోతున్నారు, ఈ హార్మోన్ ఇంజెక్షన్లు ఇవ్వటము ఇదంతా అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
హార్మోన్స్ ఇచ్చేది ఎక్కువ, అది కూడా ఇండియాలో కాదు, అమెరికాలో చికెన్ కంటే కూడా ఆవులకి ఎక్కువ ఇస్తారనేది అదొక కన్సర్న్ కింద అమెరికాలో అయ్యింది. పిల్లలు ఎక్కువ పెరిగిపోతున్నారు ఈ టైప్స్లో అంతా.
ఓకే.
ఇండియాలో కన్సర్న్ లేదు, ఎందుకంటే అంత కాస్ట్లీ ఇచ్చేటటువంటి ఫార్మ్స్ ఇండియాలో లేవు. మనం ఏదో తక్కువలో బిజినెస్ చేసుకుందాం చూసేవాళ్ళు తప్ప అంత క్వాలిటీ చికెన్ ప్రొడ్యూస్ చేద్దామని కూడా మన వాళ్ళకి లేదు. వాళ్ళతో మాట్లాడాను బేసికలీ, చికెన్ ఫార్మ్స్ ఉన్న వాళ్ళతో. వాళ్ళు హార్మోన్స్ ఇవ్వట్లేదు, యాంటీబయాటిక్స్ ఇస్తామని చెప్పారు వాళ్ళు బేసికలీ.
ఓకే.
ఇకపోతే పిల్లలకి ఇది సేఫా కాదా? పిల్లలకి హై ప్రోటీన్ ఫుడ్డే ఇవ్వాలి కదా.
అవును.
వాళ్ళు ఎక్కువ ఎదుగుతున్నారు అనేది ఉండదు, వాళ్ళ జీన్స్ బట్టి ఎంత ఎదగాలి అనేది ప్రతి వాళ్ళకి ఉంటుంది బేసిక్. అంతకంటే ఎదగలేవు, అంతకంటే లావు గారు, అంతకంటే పొడుగు కాలేరు వాళ్ళు.
Okay.
So high quality protein food ఇవ్వడం అనేది పిల్లలకి మన బాధ్యత. మీరు ఆశ్చర్యపోతారు, ఈ రోజుల్లో మాల్ న్యూట్రిషన్ ఉంటుందా నేను అనుకున్నాను. మా చుట్టాల అబ్బాయి వాళ్ళ కొడుకు చూసుకుంటే హిమోగ్లోబిన్ 2.7 ఉంది.
ఓకే.
మీరు సీరియస్ ప్రాబ్లం 2.7 హిమోగ్లోబిన్ అంటే ఆడవాళ్ళలో కూడా చూడం, అంటే ఆడవాళ్ళలో బ్లడ్ లాస్ ఉన్నా కూడా ఇంత దగ్గరికి మేము చూడం.
అవును.
వాడికి రకరకాల పరీక్షలు చేసి అన్ని పరీక్షలు చేయగా చివరికి ఏం తేలింది, ఇది సరిగ్గా తిండి తినకపోవటం వల్ల వచ్చినటువంటి ఎనీమియా అని.
ఓకే.
నేను చాలా ఆశ్చర్యపోయాను బేసికలీ. ఈ రోజుల్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో తిండి సరిగ్గా తినక ఎంతంటే, అప్పుడు పీడియాట్రిషియన్తో మాట్లాడా, కాదు చాలా కామన్గా చూస్తున్నాం పిల్లల్లో అన్నాడు బేసికలీ. సో పిల్లలు అంటే మనం తిండి పెడుతున్నాము, మనం క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నాము, మనమేమి తిండి లేక లేం కదా అనుకోవటం అనేది అది పూర్తిగా ఏమంటారు అంటే not totally true. మన పిల్లలు కూడా సరిగ్గా తినడం లేదు. వాళ్ళకి ప్రోటీన్ ఫుడ్ పెట్టడం అంటే వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే తల్లులకు అందరికీ కూడా ఏంటంటే పిల్లలు హెల్తీగా ఉన్నారు అంటానికి వాళ్ళకి ఎలా తెలుస్తుంది, వాళ్ళు బంతులాగా రౌండ్గా ఉండాలి.
లావుగా ఉంటే వాడు తెగ తింటున్నాడు అనుకోండి, ఆ పిల్లాడు బాగున్నాడు, హెల్తీగా ఉన్నాడు.
అవును
ఎవడన్నా యాక్టివ్గా సన్నగా ఉన్నాడు అనుకోండి, వీడు అసలు ఆరోగ్యంగా లేడు అనేటటువంటిది మనకి వచ్చినటువంటి సైకలాజికల్ ప్రోగ్రామింగ్ బేసికలీ.
అవును సార్.
పిల్లలు హెల్తీగా ఉన్నారు అనడానికి ఒక మచ్చుతునక ఏంటంటే వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నారు, ఎంత ఆడుకుంటున్నారు, వాడి గ్రోత్ ఎలా ఉన్నది, ఇది యాక్టివ్ అంటే హెల్తీ పిల్లలు. లావుగా ఉన్న పిల్లలు జబ్బు పడిన పిల్లలు, వాళ్ళు ఒబీస్గా ఉన్నారు. Childhood obesity is growing in India. So అతిగా ఇది దానికి ప్రధాన కారణం తల్లులు అతిగా వాళ్ళు అన్నం కూరేయడమే. సో పిల్లలకి health ప్రోటీన్ ఫుడ్ ఇవ్వండి, వాళ్ళు మనకంటే పొడుగ్గా అవ్వాలని ఆశించాలి తప్ప అతిగా పెరిగిపోతారు అనుకోవడం అనేది అది కరెక్ట్ కాదు.
ఓకే. నిజంగా చికెన్కి సంబంధించి చాలా అపోహలు సార్. ఒక 2 వీక్స్ నుంచి నేను కూడా చూస్తున్నాను. జనరల్గా సండే కదా మీ ఇంట్లో ఏంటి స్పెషల్ అంటే, అయ్యో chicken ఇష్టం అండి మా ఇంట్లో వాళ్ళకి, కానీ ఏదో రోగం వస్తుంది అంటున్నారు కదా అందుకని చెప్పి వండట్లేదు అని. ఈ అపోహలన్నీ క్లియర్ అయిపోయాయి సార్ మీ మాటల ద్వారా. Thank you sir, thank you very much.
నమస్కారం.